గుంతల పూడ్చామా లేదా అని అడుగుతున్నా ఈ రెండు జరుగుతా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉనికిని కోల్పోతున్నారు అందుకే ఫేక్ రాజకీయాలతో ప్రజల్ని మోసం చేయాలని చూస్తున్నారు ప్రభుత్వ కార్యక్రమాల్ని అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు అసెంబ్లీకి రాకుండా పార్టీ ఆఫీసులు మూసుకుని సోషల్ మీడియా ఆఫీసులు పెట్టారు సిద్ధం సిద్ధమని ఎగిరిపడ్డారు అసెంబ్లీకి రండి చర్చకు సిద్ధమా అని సవాలు విసిరుతున్నా అనంతపురం నుంచి అవునా కాదా తమ్ముళ్ళని అడుగుతున్నా అసెంబ్లీకి రావాలా లేదా అడుగుతున్నా ప్రతిపక్ష హోదా కావాలంటారు రాజకీయాల్లో ఓనామాలో తెలియని వాళ్ళు ప్రతిపక్ష హోదా ఇచ్చేది కాదు ఎవరిచ్చేది ఎవరిచ్చేది చెప్పండి మీరిచ్చేది ప్రతిపక్ష హోదా ముఖ్యమంత్రి పదవి ఎవరిచ్చారు నాకు ఎవరిచ్చారు తమ్ముళ్ళు మీరందరూ కలిసి ఆ నాయకుడికి ఒక క్లాస్ తీసుకోవాలా తీసుకుంటారా అని అడుగుతున్నా నేపథ్య హోదా అడగకుండా అసెంబ్లీకి రావాలని అవునా కాదా అని అడుగుతున్నా అవునంటే గట్టిగా చేపట్టు కూడా చెప్పండి అసెంబ్లీకి రావాలి లేకపోతే ఏం చేయాలి రాజకీయాలకు అర్హుల ఇలాంటి వాళ్ళని అడుగుతున్నాను మిమ్మల్ని తమ్ముళ్ళు శాసనసభకు రాకుండా రప్ప రప్ప అని రంకెలేస్తున్నారు తీరు మారిందా అని అడుగుతున్నా మిమ్మల్ని రప్ప రప్ప అంటే ఇక్కడ చూస్తూ ఊరుకు ఉండడానికి ఇక్కడ ఉండేది సిబిఎన్ పవన్ కళ్యాణ్ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఆడబిడ్డల్ని అవమానిస్తే కబద్దార్ జాగ్రత్తగా ఉండండి అవమానించిన ఐదు నిమిషాల్లో మీ చొక్కా పట్టుకునే మా పోలీసు సిద్ధంగా ఉంటారు ఏం తమ్ముడు లాండా గౌరవించాలా లేదా ఆడబిడ్డల్ని అవమానించే వాడిని శిక్షించాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అవును అంటే గట్టిగా చెప్పండి అవునని వచ్చి చూసి నేర్చుకోమంటున్నా పులివెందల ఒంటిమిట్ట ఉప ఎన్నికల్లో ఏం జరిగింది తమ్ముళ్ళు చూశారు ఏం చేశారు రప్ప రప్ప అని ఆడిచ్చారా లేదా నేను అడుగుతున్నా బెండు తీశారు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి ప్రజాస్వామ్యంలో హింస రాజకీయాలు చేస్తే ఇక్కడ ఉన్నాడు మీరు ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా దోషుల్ని తీసుకువచ్చి చట్టం ముందు నిలబెట్టే బాధ్యత నాదని మరొకసారి ఆవిస్తున్నా తమ్ముళ్ళు వైసీపీ నాయకుడిది దృత రాష్ట కౌగలి ఎవరైనా పొరపాటున ఫేక్ మాటలన్నీ ఏమారితే దృత రాష్ట కౌగులికి బలైపోతారు అయిపోయామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఐదేళ్ల మీ ముఖంలో నవ్వు చూసావా అని అడుగుతున్నా ఈ రోజు స్వేచ్ఛనిచ్చామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అవునంటే గట్టిగా చెప్పండి అవునని తమిళ్